D S C అభ్యర్థులు D S C నోటిఫికేషన్లో ట్విస్టు, అలాగే D S C నోటిఫికేషన్కి డెబ్భై రోజులు ఇవ్వాలి అని ఆల్రెడీ ఇక్కడ కర్నూలు జిల్లా నుంచి కూడా ప్రారంభమైంది. సో ఈ వీడియోలో వారు మాట్లాడినటువంటి విషయాలను కూడా మీరు జాగ్రత్తగా మీరు వినండి మిత్రులారా. నోటిఫికేషన్లో పేర్కొన్న ఖాళీలతో సహా నిబంధనలు మరియు షరతులను మార్చడానికి మరియు సవరించడానికి లేదా నోటిఫికేషన్ ఎప్పుడైనా ఉపసంహరించుకోవడానికి ప్రభుత్వానికి తన హక్కును కలిగి ఉంది. అంటే ఇక్కడ ఒకవేళ నోటిఫికేషన్ మీద ఏదైనా న్యాయపరమైన సమస్యలు ఉంటే, అర్థమైందండి. సో అంటే ఇక్కడ ముందుగానే ప్రభుత్వం ఏం చేస్తుంది, హింట్ ఇస్తుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ. అంటే అక్కడ మీరు గతంలో ఉన్న రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో ఈ యొక్క ఈ ట్విస్ట్ ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకుని మీరు కింద కామెంట్ పెట్టండి. ఉంటే కనుక అది తీసి పెట్టండి, తప్పేం కాదు కదా. అంటే ఇక్కడ ప్రభుత్వం తగిన జాగ్రత్తగా అన్నీ కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా జాగ్రత్త వహిస్తూ మరి ముందుకైతే కనుక వెళ్తూ ఉంది. సో దయచేసి D S C అభ్యర్థులు మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఇక్కడ మనకి కర్నూలు జిల్లా నుంచి వారు మాట్లాడినటువంటి వీడియో కూడా చూడండి.
సోదరులకు నమస్కారం. ఎట్టకేలకు అనేక ఉద్యమాలు, పోరాటాల ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మెగా D S C notification విడుదల చేసింది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మెగా D S C notification విడుదల చేసినందుకు ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం. అట్లనే రాష్ట్ర ప్రభుత్వం ఈ మెగా డిఎస్సిలోన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లోన మార్పు చేయాలని చెప్పేసి డివైఎఫ్ఐ కర్నూలు జిల్లా కమిటీగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందులో ప్రధానంగా మెగా D S C notification ఈ రోజు విడుదల చేశారు. కనీసం అంటే నలభై ఐదు రోజుల్లోనే మొత్తం D S C syllabus అంతా కూడా చదువుకోవాలి అంటే ఆచరణలోన సాధ్యం కాదు. కాబట్టి ఆచరణలో సాధ్యమయ్యేలాగా కనీసం అరవై రోజుల నుంచి డెబ్బై రోజులకు ఈ మెగా D S C పరీక్షల యొక్క సమయాన్ని పెంచాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అట్లనే ప్రతి జిల్లాకు నార్మలైజేషన్ పెట్టారు. ఈ నార్మలైజేషన్ పెట్టడం అంటేనే కంప్యూటర్ బేస్డ్ టెస్టులోన మరి దాదాపు నెల రోజుల పాటు పరీక్ష జరిగితే నెల రోజుల్లోన అన్ని పరీక్షల యొక్క మొత్తం యావరేజ్ చేసి దాన్ని నార్మలైజేషన్ చేయడం ద్వారా చాలామంది బాగా చదువుకున్నటువంటి అభ్యర్థులకు ఆ వచ్చే క్వశ్చన్ పేపర్లోన మార్కులు తగ్గడమో పెరగడమో జరగడం వల్ల మరి వారికి ఉద్యోగాలు రావట్లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే పాత పద్ధతిలో ఆఫ్లైన్లోనన్నా ఎగ్జామ్ పెట్టాలి, లేదు ఆన్లైన్లోనే పెడతాము అంటే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ముందుకు వచ్చేసి ఆన్లైన్లో మీరు పెట్టదలుచుకుంటే మొత్తం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ ఒకే పేపర్ రాసేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. ఇలా గనక చేయకపోతే చాలా మంది అభ్యర్థులు నష్టపోతారు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి పునరాలోచన చేసి కనీసం అరవై నుంచి డెబ్బై రోజులకు.
సమయాన్ని, పరీక్ష సమయాన్ని పొడిగించాలని చెప్పేసి, అట్లాగే అన్ని జిల్లాలు ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క రోజు పరీక్ష రాసేలాగా, అందరూ ఒకే జిల్లా వాసులంతా ఒకే పేపర్ రాసేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాదు, అప్రెంటిస్కి సంబంధించినటువంటి విషయాన్ని ఈ నోటిఫికేషన్లోన క్లియర్గా మెన్షన్ చేయలేదు. దానిపైన కూడా స్పష్టత ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. నా పేరు నాగేశ్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.